మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Prabhas హీరోగా వస్తున్న Salaar సినిమా సలా ప్రేక్షకుల్లో విపరీతమైన హైప్ ని క్రియేట్ చేసుకుంటుంది. అయితే ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను అలరిస్తుంది అనేది తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే ఈ సినిమా మీద చాలా రూమర్లు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమా కన్నడలో Prashanth Neel దర్శకత్వం మొదటి సినిమాగా వచ్చిన ఉగ్రం సినిమాకి రీమేక్ అని కొందరు అంటుంటే మరికొందరు మాత్రం ఆ స్టోరీకి ఈ స్టోరీ అసలు సంబంధం లేదంటూ మరికొంతమంది తెలియజేస్తున్నారు. ఇక ఇప్పటికే Prabhas సినిమా మీద ఆయన అభిమానులు భారీ అంచనాలు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కొందరు అభిమానులు కూడా వాళ్ల ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమాతో కనుక Prabhas సక్సెస్ కాలేకపోతే ఇక Prabhas తెలుగు డైరెక్టర్లను నమ్ముకోవడమే కరెక్ట్ అంటూ చాలా మంది అభిమానులు ఇప్పటికే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే కెరియర్ స్టార్టింగ్ లో ఒక సినిమా విషయానికి లో Prabhas ఆయనని ఒక డైరెక్టర్ నమ్మించి మోసం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక Prabhas తో సినిమా చేస్తానని చెప్పి ఆ స్టార్ డైరెక్టర్ 50 రోజుల పాటు Prabhas డేట్స్ ని లాక్ చేసి అసలు అతనితో ఏ విషయానికి చెప్పకుండా వేరే హీరోని లైన్లో పెట్టి అతనికి కథ చెప్పి అతనితో సినిమా షూట్ కూడా చేశాడు. అది తెలుసుకున్న Prabhas షూటింగ్ జరుగుతున్న సెట్స్ కి వెళ్లి ఆ డైరెక్టర్ కి వార్నింగ్ ఇచ్చి ఇక లైఫ్ లో నీతో సినిమా చేయను అని ఆ డైరెక్టర్ తో చెప్పి ఇప్పటికి కూడా ఆయనతో సినిమా చేయలేదు. ఇప్పటికి కూడా ఆ డైరెక్టర్ ఒక సినిమా చేయమని అడిగినప్పటికీ Prabhas మాత్రం లైట్ తీసుకుంటున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.